IPL 2024 season విజయంలో Gujarat Titans థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసింది. రాజస్థాన్ రాయల్స్తో బుధవారం ఆఖరి బంతి వరకు ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో Gujarat Titans 3 వికెట్ల తేడాతో గెలుపొందింది. రషీద్ ఖాన్ సంచలన బ్యాటింగ్తో చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. కుల్దీప్ సేన్ 19వ ఓవర్లో 20 పరుగులు ఇవ్వడం Rajasthan Royals విజయావకాశాలను దెబ్బతీసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Rajasthan Royals నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్లకు 196 పరుగులు చేసింది. Gujarat Titans బౌలర్లలో ఉమేష్ యాదవ్, రషీద్ ఖాన్, మోహిత్ శర్మ తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Gujarat Titans నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు పరుగులు చేసింది. Shubman Gill ఒంటరి పోరాటం చేయగా సాయి సుదర్శన్ పర్వాలేదనిపించాడు. చివర్లో రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్ మెరుపులు మెరిపించారు. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్కు ఇది తొలి పరాజయం. 197 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్కు ఓపెనర్లు గిల్, సాయి సుదర్శన్ శుభారంభాన్ని అందించారు. ఆచితూచి ఆడిన ఈ జోడీ వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించింది. తొలి వికెట్కు 64 పరుగులు జోడించిన అనంతరం కుల్దీప్ సేనా బౌలింగ్లో సాయి సుదర్శన్ వికెట్ల ముందు దొరికిపోయాడు. ఆ వెంటనే తన మరుసటి ఓవర్లో Matthew Wade, అభినవ్ మనోహర్లను కుల్దీప్ సేనా క్లీన్ బౌల్ చేశాడు. క్రీజులోకి వచ్చిన విజయ్ శంకర్ సాయంతో గిల్ 35 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. విజయ్ శంకర్ను క్లీన్ బౌల్ చేసిన చాహల్ తన మరుసటి ఓవర్లో దాటిగా ఆడిన గిల్ను స్టాంపౌట్గా పెవిలియన్ చేర్చాడు. ఈ పరిస్థితిలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన షారుఖ్ ఖాన్ 4లు 6లతో ఆశలు రేకెత్తించిన ఆవేష్ ఖాన్ బౌలింగ్లో ఎల్బీగా వెనుతిరిగాడు. దాంతో గుజరాత్ విజయానికి చివరి ఓవర్లో 15 పరుగులు అవసరమవ్వగా ఆవేష్ ఖాన్ బౌలింగ్లో రషీద్ ఖాన్ తొలి 4 బంతుల్లో 11 పరుగులు చేయగా ఐదో బంతికి తెవాటియా 3 తీసే క్రమంలో రనౌట్ అయ్యాడు. చివరి బంతికి రషీద్ ఖాన్ బౌండరీ బాది Gujarat Titans విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.